హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను ఎప్పుడూ చేసే విధంగా కాకుండా పుదీనా చట్నీని నువ్వులతో చేసి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ముందుగా ఒక పెద్ద సైజు పుదీనా కట్ట తీసుకొని దాన్ని శుభ్రంగా వలిచేసి కడిగి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను ఒక ప్లేట్లోకి తీసుకొని. తర్వాత ఈ పుదీనా చట్నీలోకి టమాటా, పచ్చిమిర్చి, 3 స్పూన్ల నువ్వులు, వెల్లుల్లిపాయి, చింతపండు ఇవన్నీ తీసుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని మనం తీసుకున్న నువ్వుల్ని కొంచెం వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే కళాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఒక కట్ట పుదీనాకి నేను 12-13 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత దీనిలో ఒక స్పూన్ ధనియాలు, స్పూన్ జీలకర్ర వేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా చట్నీ అనేది రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఇదే కళాయిలో మనము కడిగి పెట్టుకున్న పుదీనాను వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా తొందరగా మగ్గిపోతుందండి పుదీనా. 2 మినిట్స్ మగ్గితే సరిపోతుంది, మరీ వేగాల్సిన అవసరం లేదు. ఇలా మగ్గిపోయిన తర్వాత పుదీనాను కూడా పక్కకు తీసుకుందాం. తర్వాత ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న టమాటాలని 4 భాగాలుగా కట్ చేసుకొని వీటిలో కొంచెం పసుపు, కొంచెం చింతపండు వేసి మూత పెట్టేసి ఒక 1 మినిట్ పాటు మగ్గించుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా మూత తీసి అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, లేదా అడుగంటిపోతాయి. ఇలా టమాటాలను కూడా బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా కొంచెంసేపు చల్లారబెట్టుకుందాం. ఇలా అన్నీ చల్లారిపోయిన తర్వాత ముందు మిక్సీ జార్ తీసుకొని దీనిలో మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న నువ్వులతో పాటు వెల్లుల్లి వేసుకోవాలి. వేసి వీటన్నిటి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి మరీ పేస్ట్లా కాకుండా జస్ట్ ఒక ఫోర్స్ ఇవ్వాలి అంతే. పుదీనా, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇక్కడ మరీ పేస్ట్లా వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ టమాటాలు వేసి మిక్సీ పడతాం కదా, బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా ఒక స్ట్రోక్ ఇచ్చిన తర్వాత టమాటాలు వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే పుదీనా చట్నీ. ఇక్కడ మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత పుదీనా చట్నీకి కొంచెం పోపు పెట్టుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసి దానిలోకి పోపు గింజలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఈ పుదీనా చట్నీ వేసేస్తే పుదీనా చట్నీ రెడీ అయిపోతుంది. అంతేనండి, వేడి వేడి అన్నంలో ఈ పుదీనా చట్నీ వేసుకొని తినండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఇది ఏ టిఫిన్లోకైనా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.